నమస్తే friends, welcome to Teacher Badi. T S ఎడ్సెట్కు సంబంధించినటువంటి వెబ్ ఆప్షన్ల ఎడిట్ అనే ఆప్షన్ అనేటటువంటిది ఈరోజు ట్వంటీ వన్ సెప్టెంబర్ రోజు ఉన్నదన్నమాట. ఇప్పుడైనా సరే మీరు క్లియర్గా మీకు సీటు ఎక్కువ ర్యాంక్ ఉంటేనంటే ఆ ర్యాంకును బట్టి మొదట గవర్నమెంట్ కాలేజీలు పెట్టుకున్నా సరే తక్కువ ఫీజు ఉన్నటువంటి ప్రైవేట్ కాలేజీలు పెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. అందులో కన్వీనర్ కోటాలో మీరు మొదట ప్రిఫరెన్స్లో మీకు ఏదన్నా ఎస్సీ, ఎస్టీ, పిహెచ్, ఈడబ్ల్యూఎస్ ఈ కోటా ఉంటే తప్ప మీకు పదిహేను వేలకు పైచిలుకు ఉండే ర్యాంక్ వాళ్ళకు కొంత కష్టంగా ఉంటుంది. ఎందుకంటే ఫేజ్ వన్లో సీట్లు maximum twenty one, twenty seven, కొన్ని కాలేజీలలో థర్టీ వరకు ఫిలప్ అయినాయి. అంటే యాభై సీట్లు, వంద సీట్లు ఉండేటటువంటి కాలేజీలలో ఒక్కొక్క మెథడాలజీలో ట్వంటీ ఇట్లా ఫి ఫిల్ అయితేనంటే మ్యాక్సిమం ఎయిటీ నైంటీ వరకు ఫిల్ అయింటాయి. సో మ్యాక్సిమం గవర్నమెంట్ సీట్లు ఫస్ట్ ఫేజ్లో వచ్చినంత స్పీడ్గా అంటే అంత ఏమంటారు కంఫర్టబుల్గా సెకండ్ ఫేజ్లో రావన్నమాట. ఈవెన్ ఇప్పుడు ఒక వ్యక్తికి నాలుగు వేల ర్యాంక్ ఉందనుకో, అతనికంటే తక్కువ ర్యాంక్ ఉన్న వాళ్ళు ఐదు మంది జాయిన్ అయ్యారు అనుకోండి, ఆ ఐదు మందికి వస్తాయి. ఒక వ్యక్తికి ఇరవై వేల ర్యాంక్ ఉందనుకోండి, అతనికంటే తక్కువ ర్యాంక్ ఉండేటటువంటి వాళ్ళు తక్కువ ఉన్నారు అనుకో, ఒక ఇద్దరే ఉండరు, సీట్లు ఐదు ఉన్నాయి బీసీడీలో, ఆ ఐదు సీట్లలో ఆయనకు కంపల్సరీ వస్తుంది అనమాట. సో మీ లక్ అనేటటువంటిది మీ క్యాస్ట్ని బట్టి కూడా ఈ ఎడ్సెట్లో డిసైడ్ అవుతుంది అనమాట. సో మీ కేటగిరీ జనరల్ సీట్లు ఎన్ని ఉంటాయో దానికన్నా ఇంకా కేటగిరీ వైజ్గానే ఎక్కువ వస్తాయి. మీరు ఏ కాలేజీ ప్రొవిజనల్ లిస్ట్ డౌన్లోడ్ చేసుకొని చూసినా అతనికి సంబంధించి మీకు ఈడబ్ల్యూఎస్ఆ లేదంటే జనరలా, ఎస్సీ ఎస్టీ కోటనా, బీసీ కోటనా, ఈడబ్ల్యూఎస్ కోటనా అని చెప్పి ఉంటుందన్నమాట. సో సెప్టెంబర్ ట్వంటీ వన్ ఈరోజు ఎడిట్ ఆప్షన్లో ప్రిఫరెన్స్ అనేటటువంటివి మీరు ఆల్రెడీ సెలెక్ట్ చేసుకున్నటువంటివి మాత్రమే వస్తాయి. వాటిని అప్ డౌన్ చేసుకోండి. If in case మీరు ఎవరైనా మ్యాథమెటిక్స్, ఫిజికల్ సైన్స్ చదివేటటువంటి వాళ్ళు ఉన్నారనుకోండి, రెండు నేను ఫిజికల్ సైన్స్ వచ్చినా మ్యాథ్స్ వచ్చినా మెథడ్ వన్ ఏది వచ్చినా సరే మెథడ్ టూ ఇవే చేస్తా, అంటే మ్యాథ్స్ వచ్చినా ఫిజికల్ సైన్స్ చేస్తా, ఫిజికల్ సైన్స్ వచ్చినా మ్యాథ్సే చేస్తా అనేటటువంటి వాళ్ళకు చాలా ఈజీ విషయం ఏంటంటే మీరు అన్నీ ఫిజికల్ సైన్స్తో మొదటి ప్రిఫరెన్స్ ఇచ్చుకోండి. ఇచ్చుకుంటే మీకు ఏం ఇబ్బంది పడదు, లైఫ్లో కూడా చాలా ఈజీగా మీకు సీట్ వస్తుంది. అట్లాగే మొదటి ప్రిఫరెన్స్ ఫిజికల్ సైన్స్ ఉంటే మెథడ్ టూ మ్యాథ్స్ తీసుకోండి, ఇబ్బంది ఏమి ఉండదు. కానీ మొదటి ప్రిఫరెన్స్ ఫిజికల్ సైన్స్తో మాకు సీట్ వస్తుంది, తర్వాత నాకు మ్యాథ్స్ అక్కర్లేదు, నేను తెలుగు ఇంగ్లీషో తీసుకుంటా మీరు ఇబ్బందుల్లో పడతారు. ఎందుకంటే మీరు మళ్ళీ తెలుగు ఇంగ్లీష్ తీసుకుంటే వాటికి సంబంధించి పీజీలు చేయాలి, అట్లాగే ఆ సబ్జెక్టు ఈ సబ్జెక్టు మీరు కాలేజ్ కోర్సు చేస్తున్న దినాలు రెండు ఒకటే రోజు ఉంటాయి కొన్ని కొన్నిసార్లు. అంటే ఎగ్జామ్ ఒకటి కాకుండా మిగతా టీచింగ్ ప్రాక్టీస్లు కానీ అబ్జర్వేషన్లు కానీ అన్నీ రెండు ఒకటే రోజు ఉంటాయి. ఎందుకంటే ఫిజికల్ సైన్స్ అనేది one of the method two subject. So that's why మేక్ షూర్ మీరు ఖచ్చితంగా అన్నీ సెలెక్ట్ చేసుకున్నటువంటి వాటిని ప్రిఫరెన్స్ను అటు ఇటు అప్ డౌన్ చేస్తూ వాటిని మళ్ళీ రీసబ్మిట్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఇది ఎడ్సెట్కి సంబంధించినటువంటి అడ్మిషన్ ప్రాసెస్లో ఎడిట్ ఆప్షన్ ఫేజ్ టూకి సంబంధించి schedule for second and final phase counselling అని చెప్పి ఇవ్వడం జరిగింది కదా. ఇదే ఫైనల్ ఫేజ్ ఏం కాదు, ఇంకొక ఫేజ్ అనేటటువంటిది స్పెషల్ ఫేజ్ అని ఉంటుంది అనమాట. ఇప్పుడే చాలామందికి రివాల్యుయేషన్ వచ్చింది, ఇన్స్టాంట్ ఎగ్జామ్ రాసి వాళ్ళు కూడా అక్టోబర్లో జాయిన్ అయ్యే అవకాశం ఉంటుంది అనమాట. ఇది టీఎస్ ఎడ్సెట్కి సంబంధించినటువంటి కన్వీనర్ కోటా సీట్లు. ఇక మేనేజ్మెంట్ కోటా సీట్లు కూడా చాలానే ఉంటాయి. మీరు తక్కువ ఫీజులకు సంబంధించి కాలేజీ లిస్టు చెక్ చేయండి. నేను రెండు విషయాలు మాట్లాడినా, అంటే కాలేజీ లిస్టు గురించి మాట్లాడినా, మేనేజ్మెంట్ సీట్ల గురించి మాట్లాడినా. ఆ రెండు వీడియోలు చూసిన తర్వాత మీరు మేనేజ్మెంట్ కోటా వాళ్ళు అయితే జాయిన్ అవ్వండి. ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీరు నేను టీచర్లు అయ్యేంత వరకు విశ్రమించకుండా టీచర్ బడి పనిచేస్తూనే ఉంటుంది. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.